రామోజీ గారి కొడుకు సుమన్ గారు ఆల్రెడీ పరిచయం ఉంది.
సుమన్ గారు.
ఆయన 5 రోజులు బతికించాలన్నారు. ఎంతోమంది మనుషులు తీసుకొచ్చారు. దానికి ఒక పరిష్కారం వెతికి చేసి ఆయన 3 ఇళ్ళు మారారమ్మా. 3 ఇళ్ళలోనూ సౌత్ వెస్ట్లో పడగది ఉంటుంది, సౌత్ వెస్ట్లో జియోపతి స్ట్రెస్ ఉంది. అది న్యూట్రలైజ్ చేశాను. రామోజీ గారు నా దగ్గరే ఉన్నాయా, నా కొడుకు చేత చేయించండి, నేను చేస్తానండి అన్నాను. చేస్తానని 6 రోజులు బతికించానమ్మా. ఒకరోజు ఆయన చనిపోయాడు సార్. ఆయన చనిపోయే రోజు మనం ప్రేమగా పంపించాలి, ఆయన మనం బతికించి ఇంకా ఆయన బాధపడుతున్నాడు, ఆయనకు మోక్షం ఇవ్వండి సార్ అని నమస్కారం పెట్టాను ఆయనకి. ఆ గ్యాస్ తీసేయాలి ముక్కులోంచి, తీసేస్తే డాక్టర్ అన్నాడు. డాక్టర్ని అడిగాడు తీయమని. నేను తీయను కాదు సార్, నేను తీస్తే నా మీద ఏదైనా గొడవ వస్తుంది, మీరు మీ కొడుకు మీరే తీసేయండి అన్నారు. అది తీసిన వెంటనే ఆయన పోయారు. ఇక అక్కడి నుంచి నాకు కళ్ళంట నీళ్ళు ఆగలేదు, ఆయనకి కళ్ళంట నీళ్ళు ఆగలేదు. ఇప్పుడు ఎలాగైతే రామోజీ గారు ఆయన లేరు, కానీ ఆయనకంటే చిన్నోడిని ఆయన ఆలోచించుకొని ఆయన అన్నదాతలో నన్ను నా ఆర్టికల్స్ వచ్చాయి, వాటర్ గురించి ఎక్కువ న్యూస్ పేపర్లో వచ్చాయి. ఇప్పుడు నన్ను కిరణాలతో, అన్ని కిరణాలతో కాదు చేస్తున్నాను. నాకు కిరణ జన్ముడు అని TV5 బిరుదిచ్చింది. కారణ జన్ముడు కాదు, కిరణ జన్ముడు.
కిరణ జన్ముడు.
అదమ్మా ఆ కథ, నా జీవిత కథ అది.
రామోజీ రావు గారి గురించి చాలా మంది చాలా రకాలుగా పాజిటివ్గా మాట్లాడతారు. ఎంతో మందికి ఆయన స్ఫూర్తిదాత ఒక రకంగా చెప్పాలి అంటే. మీరు ఆయనతో కలిసి మీరు షేర్ చేసుకున్న విధానం కూడా, ఇప్పుడు మీరు మాట్లాడే విధానంలో కూడా బాధ వ్యక్తం చేశారు.
ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన మహానుభావుడమ్మా.
రైట్.
ఇప్పుడు పాడుతా తీయగా ఇంటర్ చేసేటాడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, ఇప్పుడు వరకు నడుస్తూనే ఉంది కదా.
అవును.
ఆయన తీసిన పిక్చర్లు చాలా గొప్పవి. ఆయన చేసిన పచ్చళ్ళు,
ప్రియా పికిల్స్,
ప్రియా పచ్చళ్ళు అమెరికా కూడా ప్యాకింగ్లు వెళ్తున్నాయి. ఆయన మనసుకు ఏది తోసినా అది గోల్డ్తో తోయొచ్చు. గోల్డ్ అంటే డైమండ్తో తోయొచ్చు.
ఓకే.
అది ఒక
ఒక్కొక్కరి ఆలోచన విధానం అంత గొప్పగా ఉంటుంది.
ఆయనది ఆ కారణ జన్ముడు ఆయనమ్మా, నేను కాదు. కారణ జన్ముడు అంటే ఆయన మన ఆంధ్రప్రదేశ్కి కానీ దేశానికి కానీ ఒక ఉన్నతమైన స్థితి తెచ్చినోడు ఆయన.